నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. సుందరాకాండలోని పదవ సర్గ నిన్న మనం పూర్తి చేసుకున్నాం. ఈ రోజున పదకొండవ సర్గ గురించి మనము తెలుసుకుందాం. అయితే నిన్నటి రోజున హనుమంతుడు రావణుడి సైనాగారంలోకి వెళ్ళటము, ఆ సైనాగారం అంతా ఎంత అందంగా ఉందో, ఆ సైన్యాలు ఎంత అందంగా ఉన్నాయో, అలాగే రావణాసురుడి శరీర సౌష్ఠవం ఎలా ఉందో, అతను నిద్రిస్తున్నప్పుడు హనుమంతుడు అతన్ని తెరిపారా ఎలా చూశాడో, ఇవన్నీ మనము తెలుసుకున్నాం. అంతేకా అక్కడ చాలామంది స్త్రీలు అనేక రకాల భంగిమలతోటి నిద్రిస్తున్నారు ఆదమరిచి అని కూడా మనం తెలుసుకున్నాము. అయితే వాళ్ళందరిలోకి భిన్నంగా ఒక తల్పం మీద అందమైన ఒక స్త్రీ విశేషమైన అలంకారాలతోటి, మంచి మంచి ఆభరణాలతోటి అపురూపమైన లావణ్య రాశిలో ఉన్నటువంటి ఒక పతివ్రత శిరోమణి మండోదరి. ఆ మండోదరిని చూసి క్షణకాలం పాటు సీతాదేవి అనుకుని హనుమంతుడు తన వానర ప్రతాపాన్ని అంతా చూపించడం మనం తెలుసుకున్నాం. అయితే అలాగా చుట్టూ తిరిగిపోతూ, గెంతేస్తూ, దిగిపోతూ సంతోషంగా సీతాదేవి దొరికిపోయింది అనుకున్న హనుమంతుడు ఇంతలోనే ఠక్కుమని ఒక నిమిషం ఆలోచిస్తాడు. ఇది నేనున్న ప్రదేశము రావణుడి శయనామందిరము. ఇలాంటి ప్రదేశంలో ఇంత ఆదమరచి సుఖంగా నిద్రిస్తున్న స్త్రీ ఆ సీతాదేవి ఎలా అవుతుంది అని చెప్పేసి వెంటనే తనకు తనే అనుకుంటాడనమాట. రాముడు లేనిదే ఈమె ఇన్ని అలంకారాలు చేసుకుంటుందా, ఇంత సుఖంగా నిద్రపోతుందా, ఈమె రాముడి భార్య అయిన సీతామాత కాదు అని చెప్పేసి మళ్ళీ తనలో తనే అనుకుంటాడు. మళ్ళీ నేను వెతుకుతాను ఎక్కడుందో సీతాదేవి అని చెప్పేసి తన వెతకడాన్ని మొదలు పెడతాడు. అలా అలా ఆదమర్చి నిద్రపోతున్న ఆ స్త్రీలందరినీ దాటుకుంటూ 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 వస్తాడు. అలా కొన్ని వేల మంది స్త్రీలు ఉన్నారటండి అక్కడ. వాళ్ళందరినీ కూడా తెరిపార చూడటం, వాళ్ళు కాదు అనుకోవటం అంటే, ఏదైనా వస్తువు పోతే మనం కూడా అంతే చూడండి, అక్కర్లేనివి కావాల్సినవి అన్నీ వెతికేస్తాం, ఉందేమో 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 అని తాపత్రయంగా. అదే ఉద్దేశంతో హనుమంతుడు వెతుకుతున్నాడు. అలా వెతుకుతున్న హనుమంతుడికి ఇంతలోనే ఒక అనుమానం వస్తుంది. వెంటనే బాధ మొదలవుతుంది. అయ్యయ్యో, పరాయి స్త్రీ వైపు నేను కన్నెత్తైనా చూడలేదే, ఎవరు పురుషులు లేరు కదా అని వాళ్ళు ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్న ఆడవాళ్ళందరినీ నేను చూశాను, ఎంత తప్పు చేసేసాను నేను, ఇలా చూసేశాను, అయ్యయ్యో అయ్యయ్యో అని బాధపడతాడు, విచారిస్తాడు. అలా అనుకుని తర్వాత మళ్ళీ తనలో తనే సర్ది చెప్పుకుంటాడు. ఏమనంటే, చూశాను నిజమే, కానీ నేను చూసింది ఎందుకోసం? ఆ సీతాదేవి ఉందా లేదా అనే దృష్టితోటి, ఈమె సీతామాత కాదా అనే దృష్టితో మాత్రమే చూశాను తప్ప ఆ స్త్రీలను చూడటం వల్ల నా మనసులో ఎలాంటి చెడు భావన కలగలేదు, నాకు ఎలాంటి చెడు ఆలోచన రాలేదు, కాబట్టి నేను తప్పు చేయలేదు అని అతను మళ్ళీ తనకి తనే అనుకుంటాడండి. దీన్ని ఆత్మవిమర్శ అంటారండి. ప్రతి మనిషికి జీవితంలో ఆత్మవిమర్శ అనేది చాలా అవసరం. అది ఉన్నప్పుడు మనకి ఈ కౌన్సిలర్స్ అక్కర్లేదు, ఈ సైకాలజిస్టులు అక్కర్లేదు, ఎవరు అక్కర్లేదండి. చెప్పాలంటే మనకి మనమే గురువులం. మన మనసే మనకి సాక్షి, మన మనసే మనకి గురువు. ఏదైనా ఒక పని చేసినప్పుడు అది మనకి తప్పు అనిపించినప్పుడు మనకి మనము విశ్లేషించుకోవాలి. ఇది కరెక్టా, ఇది తప్ప నేను చేసే పని అని ఎవరికి వాళ్ళే ఇలా విశ్లేషించుకోగలిగితే కనుక అసలు సగం ప్రాబ్లమ్సే ఉండవండి. అంటే తప్పులు ప్రతి వాళ్ళు చేస్తారు, అంటే తప్పు జరగకుండా ఎవరు ఉండరు మానవ జన్మ ఎత్తిన తర్వాత. కానీ ఆ తప్పు తప్పు అని మనం గుర్తించుకుంటే ఇంకొకసారి ఆ తప్పు చేయాలంటే ఆలోచిస్తాం, ఇంకొకసారి ఆ తప్పు చేయాలంటే భయపడతాం. తర్వాత మనకి మనమే మార్ మార్పు తెచ్చుకోవటానికి ప్రయత్నం చేస్తాం. అలాగా ఇలా ఆడవాళ్ళని చూడటం తప్పని హనుమంతుడికి తెలియదా అండి? తెలుసు. కానీ అతను ఎందుకు వెతుకుతున్నాడు? సీతాదేవి కోసం వెతుకుతున్నాడు. అలా వెతుకుతూ వెతుకుతూ చూడాలి మరి. ఇప్పుడు ఆడామె తప్పిపోతే ఆడవాళ్ళలోనే వెతకాలి కానీ మగవాళ్ళలోనో జంతువుల్లోనో జింకల్లోనో పక్షుల్లోనో వెతక వెతకలేం కదండి. ఎవరు తప్పిపోతే ఎవరి గురించి వెతుకుతాము? అలాంటి వాళ్ళ గురించి వెతుకుతాము. అలా అని హనుమంతుడు తనకి తనే సమాధానం చెప్పుకుంటాడు. అవును, ఒక స్త్రీ గురించి నేను వెతుకుతున్నప్పుడు స్త్రీలలోనే కదా నేను వెతకాలి, నేనేమి తప్పు చేయట్లేదు, వాళ్ళని చూడటం వల్ల నాకు ఎలాంటి తప్పుడు ఆలోచనలు రాలేదు, ఎలాంటి తప్పుడు భావన కలగలేదు, కాబట్టి నేను చేసేది ముమ్మాటికి కరెక్టే, తప్పు కాదు అని చెప్పేసి హనుమంతుడు తనలో తనే చెప్పుకుంటాడు. ఇలా అడుగడుగున అడుగడుగున ఆ హనుమంతుడు సీతాదేవి కోసం వెతికే ప్రయత్నంలో ఎన్నిసార్లు బాధపడ్డాడో, ఎంత ఆత్మ పరిశీలన చేసుకున్నాడో మీరు కనుక చూస్తే నిజంగా మనకి ఇంత జరిగిందా ఈ సుందరాకాండ, ఏదో లంకకి వెళ్ళిపోయి సీతాదేవి జాడ కనుక్కుని లంకాదహనం చేసి వచ్చాడని మాత్రమే మనం అనుకున్నాం, కానీ ఇంత ఉందా అని ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. అడుగడుగున ఆయన ఆయన ప్రతి అడుగు ఆయన ఆచి తూచి వేశాడండి. లంకలో అడుగు పెట్టబోయే ముందర నుంచే ఆయన ఆలోచన మొదలైంది.
అమ్మో నేను ఇప్పుడు వీళ్ళకి కనబడకూడదు, నా రూపాన్ని చిన్నగా చేసుకోవాలి, ఇప్పుడు కనబడితే మళ్ళీ కష్టమైపోతుంది, సీతాదేవిని వాళ్ళు ఎక్కడైనా దాచేయచ్చు, ఇలా అడుగడుగున ఆయన వేసే ప్రతి స్టెప్పులోనూ ఆయన ఆలోచించుకుని ప్రతీదీ చేస్తూనే ఉన్నాడండి. అలా సీతను వెతుకుతూనే ఉన్నాడు, అక్కడ సౌందర్యాలన్నీ చూసేస్తున్నాడు పక్కన, ఓ పక్కన ఆ నగర వ్య రక్షణ వ్యవస్థ అది ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని అన్ని బ్రెయిన్లో రికార్డ్ చేసుకుంటూనే ఉన్నాడు అన్నమాట. అలా తనకి తనే సమాధానం చెప్పుకొని మళ్ళీ హనుమంతుడు వెతకడం మొదలు పెడతాడు. నిష్కల్మషమైన మనసుతోటి ప్రతి స్త్రీ వైపు నేను సీతా కాదా అనే ఉద్దేశంతోనే చూశాను తప్ప వేరే భావంతో చూడలేదు. ఎంత వెతికినా కూడా నాకు ఆ సీతాదేవి ఇంకా కనబడలేదు అని చెప్పేసి హనుమంతుడు కొంచెం సేపు బాధపడతాడు. బాధపడి మళ్ళీ లేదు నేను పట్టు వదలను, ఇంకా వెతుకుతాను అని చెప్పేసి మళ్ళీ వెతకడం ప్రారంభిస్తాడు. మిగతాది పన్నెండవ సర్గలో చూద్దాం. అంతవరకు సెలవు.